Hello friends, welcome back to Mananya Vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి majjiga pulusu Andhra స్టైల్లో. ఇక్కడ పచ్చెనపప్పు ఒక 3 స్పూన్స్ తీసుకున్నాను, రైస్ ఒక 3 స్పూన్స్, ధనియాలు, ఆవాలు, జీలకర్ర అన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. బెండకాయ 1 కప్, టమాటో 1 కప్, దోసకాయ, అన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాను. చిక్కుడుకాయ, ఆనియన్స్ ఒక 2, తర్వాత చామదుంపలు కొన్ని తీసుకున్నాను, ఒక పావు కిలో తీసుకున్నాను, ఎక్కువ మేము తింటాం కాబట్టి. చింతపండు ఒక 4 to 5 మిర్చీస్. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మజ్జిగ. పుల్లటి మజ్జిగ తీసుకోవాలి, అప్పుడే ఈ కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఒక బౌల్, అదే ఒక గిన్నె లాంటిది తీసేసుకొని దాంట్లో మజ్జిగ అనేది యాడ్ చేసేసుకొని బాగా పుల్లగా ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇందాక ఏవైతే వెజిటేబుల్స్ చూపించానో అవన్నీ దాంట్లో వేసేయాలి. ముందుగా నేను చూపించాను కదా, సో అక్కడ చిన్నులపాయలు చూపించలేదు. సో అవి కూడా వేసుకొని పేస్ట్లా చేసేసుకొని మనం స్టవ్ మీద పెట్టక ముందే ఇవన్నీ ఒకసారి మనం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు ఇందాక చూపించాను కదా, సో ఆ చింతపండు వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అంటే సరిపడా ఒక స్పూన్ ఆఫ్ పసుపు, ఒక 3 to 4 spoons of కారం తీసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, అంటే దానికి సరిపడా. లాస్ట్లో వంకాయలు అనేది యాడ్ చేశాను, ఎందుకంటే వంకాయలు ముందుగానే వేసేస్తే కరుణ వస్తాయి కాబట్టి నేను ఇక్కడ లాస్ట్లో వేస్తున్నాను. మా ఇంట్లో అందరికీ majjiga pulusu అంటే చాలా అంటే చాలా ఇష్టం. అది అమ్మమ్మ చేసేదంటే ఇంకా ఇష్టం. సో చాలా టేస్టీగా చేస్తారు. లాస్ట్లో కరివేపాకు యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టేసుకొని
స్టవ్ మీద పెట్టేసుకొని కుక్ చేసేసుకుందాము. ఎప్పుడు మనం కర్రీని కలుపుతూనే ఉండాలి. ఆ పొంగు అనేది ఉంది కదా, ఆ పొంగు అనేది పోకూడదు, పోతే కర్రీ అంతా టేస్ట్ పోతుంది.
అవ్వాలి కాబట్టి చామదుంపలు ఇవన్నీ ఆల్రెడీ కుక్ అయిపోయింది, కానీ వంకాయ కొంచెం కుక్ అవ్వడానికి టైం పట్టుద్ది. లాస్ట్లో వేసిన పౌడర్ ఏంటంటే ఇంగువ పౌడర్ అనేది యాడ్ చేశాను, ఎందుకంటే కర్రీ చాలా టేస్టీ ఉంటుంది కొన్ని పౌడర్స్ యాడ్ చేస్తే. సో కర్రీ అనేది కుక్ అవుతుంది. అమ్మమ్మ చేస్తారు, ఎంత ఇష్టం అంటే అది 2 to 3 days అలానే ఉంటుంది ఇంట్లో, అంత ఇష్టంగా కొంచెం కొంచెం మామయ్య వీళ్ళందరికీ చాలా ఇష్టం. మామయ్య వచ్చినా, అమ్మమ్మ బెంగళూరు వెళ్ళినా ఖచ్చితంగా ఫస్ట్ చేసే ఐటెం ఇదే. తర్వాత తిరగమాత పెట్టుకోవాలి. ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేసుకొని, ఆవాలు, జీలకర్ర అవన్నీ లైట్ లైట్ వేసుకొని లాస్ట్లో తిరగమాత అనేది కర్రీలో యాడ్ చేసేసుకొని ఒక 2 to 3 minutes లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching our video. Please do like, share and subscribe to my channel. Thank you friends.